నమస్తే, నేను శ్రీకాంత్ శర్మ, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. వరలక్ష్మి వ్రతం వస్తుందంటే మహిళలందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. భక్తి పారవశ్యంతో ఆ తల్లి యొక్క అనుగ్రహం కోసము, పాత్రులు కావడం కోసము ఎంతో భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు. వరలక్ష్మి వ్రతము వస్తుంటే ఎంత ఆనందం కలుగుతుందో మహిళలకు, మిగతా మాలాంటి వాళ్లకు కూడా. కానీ వరలక్ష్మి వ్రతం అయిన మరుసటి రోజున మాలాంటి వారందరికీ కూడా బాధ కలుగుతుంది. ఎందుకు బాధ కలుగుతుంది అని అంటే, వరలక్ష్మి వ్రతం పేరిట చేసేటువంటి దారుణాలు ఆ మరుసటి రోజు నుంచి, లేదా ఆ వరలక్ష్మి వ్రతం సాయంత్రం నుంచి ఇంకా రీల్స్ పేరిట సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి రీల్స్ చక్కర్లు కొడుతూ ఉంటాయి. అవి చూసి మాకు చాలా బాధ కలుగుతుంది. సెలబ్రిటీలు చేసేటువంటి వరలక్ష్మి వ్రతాలు మహా దారుణంగా తయారవుతూ ఉంటాయి. పేరుకు వీళ్ళంతా కూడా సెలబ్రిటీలు, డబ్బుకి ఏమాత్రం కూడా లోటు లేనటువంటి వాళ్ళు, పుష్కలంగా రెండు చేతులా సంపాదించేటువంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా ఆహా ఓహో అంటూ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు. మంచిదే, వరలక్ష్మి వ్రతము అన్ని వర్ణాల వారు, హిందువులు మాత్రమే అన్ని వర్ణాల వారు చేసుకోవచ్చు అని ఉంది. దానికి పేద, గొప్ప, ధనిక, బీద అనేటువంటిది ఏదీ లేకుండా అందరూ చేసుకోవచ్చు. అయితే చేసుకునేటువంటి విషయంలో భక్తి శ్రద్ధలు ప్రాధాన్యం కదా. అవన్నీ కూడా పక్కన పెట్టేసి నేటి కాలంలో కేవలము వ్యూస్ సంపాదించుకోవడం కోసము, లేకపోతే హైప్ పెంచుకోవడం కోసము, మేము ఇంత గొప్పగా చేసుకున్నాము అని చెప్పుకోవడం కోసము వరలక్ష్మి వ్రతం పేరిట పిచ్చి పిచ్చి వేషాలన్నీ కూడా వేస్తూ తాము వేసినటువంటి వెకిలి చేష్టలన్నిటినీ కూడా రీల్స్ చేసి సోషల్ మీడియాలో పంచుకుంటూ ఉంటారు. అవి చూసే బాధ కలుగుతుంది. నిన్న వరలక్ష్మి వ్రతం జరిగింది. కొంతమంది సోకాల్డ్ సెలబ్రిటీలంతా కూడా వాళ్ళ ఇంట్లో వైభవంగా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు. బంగారు గిన్నెలు, మెడల నిండా బంగారు ఆభరణాలు, సిల్వర్ ప్లేట్లు, సిల్వర్ గిన్నెలు, రకరకాల అలంకారప్రాయమైనటువంటి వస్తువులతో ఎంతో ముస్తాబు చేసుకున్నారు. అన్నీ బాగున్నాయి. కానీ పొట్టి ఈ బ్లౌజులు వేసుకొని, స్లీవ్లెస్ బ్లౌజెస్ అంటారు, స్లీవ్లెస్ బ్లౌజెస్ వేసుకొని వ్రతం చేసుకొని వాయినాలు ఇచ్చుకుంటూ, ఫోటోలకు ఫోజులు ఇస్తూ, రీల్స్ చేస్తూ వాటిని పబ్లిక్లో పెడుతున్నారు. అది తప్పు అని వాళ్ళకు తెలుసు, అయినప్పటికీ కూడా మమ్మల్ని ఎవడేమంటాడు అనేటువంటి అహంకారం. ఎందుకంటే మన హిందువులు ఎవ్వరు కూడా ఏది పట్టించుకోం మనం.
ఎవరో మాలాంటి వాళ్ళం కొంతమంది మేము బాధపడుతూ ఉంటాం. ధర్మం కోసము నేను గొడవ పడతాను, నేను ఎవరితోనైనా గొడవ పెట్టుకుంటాను ధర్మం కోసం మాత్రమే. గతంలో చాలామందితో గొడవలు జరిగాయి, అంతా నేను ధర్మం కోసమే గొడవ పడ్డాను. కానీ ఎవరితో కూడా నేను వ్యక్తిగతంగా నేను ద్వేషం పెట్టుకుని గొడవ పడలేదు. ఈ సందర్భంలో కూడా ఈ సెలబ్రిటీలు చేసేటువంటి విషయంలో నేను ఈ విధంగా నేను వీడియో చేయడానికి కారణం ధర్మం. మాలాంటి వాళ్ళం కూడా స్పందించకపోతే, ప్రశ్నించకపోతే ఇంకెట్లా? హిందువుల్లో ఉన్నటువంటి అనైకత అదే. ఎవరము స్పందించము కదా, ఎవరు పట్టించుకోరు, అందరూ చూసి లైక్లు కొడతారు, కామెంట్లు చేస్తారు, ఆహా ఓహో అంటారు. హిందువులు చేతగాని వాళ్ళు ఏది ఎంత దారుణం చేసినా కానీ పట్టించుకోరు అనేటువంటి బలుపు. కనుక ఇలా దారుణమైనటువంటి వికృతమైనటువంటి చేష్టలు చేసి వీళ్ళు సోషల్ మీడియాలో పంచుకుంటున్నారు. స్లీవ్లెస్ బ్లౌజులు ఏంటంటే వరలక్ష్మి వ్రతంలో అసలు ఎంత చండాలం కాకపోతే. తర్వాత కొంతమంది వాయినాలు ఇస్తూ ఉంటారు. వరలక్ష్మి వ్రతంలో వాయినాలు ప్రధానం కదా. ఈ వాయినాలు ఇచ్చేటువంటి సమయంలో తమ సెలబ్రిటీలం కదా, తమ హోదాకు తగినటువంటి వాళ్ళు కావాలనుకుంటారో ఏంటో. వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి మంచి పని మనుషులు ఉంటారు, వాళ్ళ ఇంట్లో ముత్తైదువలు మంచి వాళ్ళు ఉంటారు, వాళ్ళు వాయినాలకు పనికిరారు. డ్రైవర్ భార్యలు, ఇంట్లో పనిచేసేటువంటి వాళ్ళు, ఇల్లు ఊడ్చేటువంటి వాళ్ళు, వీళ్ళెవరు కూడా సువాసిని పూజకు పనికిరారు, వాళ్ళ హోదాకు సరిపోరు కదా. కనుక మా హోదాకు తగినటువంటి వాళ్ళు కావాలనుకొని హిందూ ధర్మేతరులను ఈ వాయినాలను పిలుచుకుంటున్నారు. ఇవి కూడా సోషల్ మీడియాలో పంచుకుంటున్నారు. నిన్న నేను ఒక ఫోటో చూశాను, ఒక రీల్ చూశాను. అవన్నీ కూడా నేను చూపించలేకపోతున్నాను, ఎందుకంటే గతంలో నాకు ఇలా వాళ్ళవి వీళ్ళవి చూపించడం వలన స్ట్రైకులు పడ్డాయి కనుక నేను ఇప్పుడు ఎవరివి ఫోటోలు వీడియోలు నేను చూపించట్లేదు. కాకపోతే యథార్థం చెప్తున్నాను. ఆవిడకి ఒక ఆవిడ్ని పిలిచారు, సువాసిని పూజకు పిలిచి ఆవిడ కూర్చోబెట్టి కాళ్లకు పసుపు రాశారు చక్కగా. ఆ కాళ్లకు మెట్టెలు లేవు, కాళ్లకు పట్ట గొలుసులు లేవు. అది సరే, ఆ దరిద్రం చూసాము, సరే బాగానే ఉంది, వాయినాలు ఇస్తూ ఉన్నారు కదా, మనం వాయినం ఎలా ఇస్తాము? మన సాంప్రదాయంలో మన ధర్మంలో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకునేటువంటి వారు ఏ వ్రతం చేసినటువంటి వారైనా కానీ ఒక ముత్తైదువకు వాయినం ఎలా ఇస్తారు? చక్కగా తూర్పు ముఖంగా కూర్చోబెట్టి బొట్టు పెట్టి, పాపిట్లో కూడా బొట్టు పెట్టి, మంగళసూత్రానికి పసుపు కుంకుమాలు అందించి, ఆ తర్వాత ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటునమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం అని ఇచ్చేటువంటి వారు అంటారు. తీసుకునేటువంటి వారు పుచ్చుకుంటునమ్మ వాయనం అని తీసుకుంటారు. నా వాయనం తీసుకున్నది ఎవరు అని ఇచ్చేటువంటి వారు అడుగుతారు. తీసుకునేటువంటి వారు నేనే సాక్షాత్తు వరలక్ష్మిని, నేనే మంగళగౌరిని అని సంబోధిస్తూ తీసుకుంటారు. ఎంత బాగుంటుంది.
తీసుకున్నది సాక్షాత్ అమ్మవారే అనేటువంటి అభిప్రాయం కలగడం లేదా? ఎంత అనిర్వచనీయమైనటువంటి అనుభూతి కలుగుతుంది అక్కడ. అంటే ఆ వచ్చినటువంటి ఒక స్త్రీ నాకు ఏదో మా ఇంటి పక్కల ఆవిడ కాదు, మా స్నేహితురాలు కాదు, మా బంధువు కాదు, సాక్షాత్తు అమ్మవారు అనేటువంటి ఒక గొప్ప సంస్కారం మనకు అక్కడ కనపడడం లేదా? కానీ ఈ సోకాళ్ళు సెలబ్రిటీలు చేసినటువంటి ఆ సువాసిని పూజ, ఆ వాయనం ఇవ్వడంలో బొట్టు పెట్టేటువంటిది లేనే లేదు. ఎందుకు బొట్టు పెట్టలేదు అని అంటే, సదరు స్త్రీ బొట్టుకు నోచుకోనటువంటి స్త్రీ, అంటే పూర్వ సువాసిని కాదు, హిందూ ధర్మంలో ఉన్నటువంటి స్త్రీ కాదు, ఇంకొక మతానికి సంబంధించినటువంటిది. అది మేము ఇతర మతాల వారమైనా కానీ మేము వరలక్ష్మి వ్రతాన్ని మేము గౌరవిస్తున్నాము, గౌరవించే కదా మేము ఇక్కడ దాకా వచ్చి మేము వాయనం తీసుకోవడానికి వస్తున్నాం అనేటువంటి సెక్యులర్ భావన కలిగినటువంటి స్త్రీలు వీళ్ళంతా కూడా. అలాంటి వాళ్ళు మాకెందుకండి? మీరు మీ ధర్మం ప్రకారము మీరు ఓహో ఎంతో బాగా గౌరవించారు, చాలా బాగానే ఉంది. కానీ మా ధర్మం ప్రకారం మీరు తీసుకుంటున్నప్పుడు మా ధర్మం ప్రకారం మీరు బొట్టు పెట్టుకోవాలి కదా. బొట్టు పెట్టుకొనే మీరు వాయనం తీసుకోవాలి. ఇచ్చేటువంటి సెలబ్రిటీ స్త్రీలకు అంత బుద్ధి లేదు బొట్టు పెట్టాలి అనేటువంటిది. ఎవరైనా సరే ఎదుటి వ్యక్తి అమ్మవారు కనుక నేను బొట్టు పెట్టే ఇస్తాను అనేటువంటి ధైర్యము, గట్సు, సంస్కారము, నైతిక విలువలు ఏమీ లేవు. తీసుకునేటువంటి సెక్యులర్ స్త్రీలు వీళ్లకు అయినా మేము ఒక ముందు అడుగు వేసి వచ్చాం కదా బొట్టు పెట్టుకుని తీసుకుంటామని సంస్కారం లేదు. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ మతమే గొప్ప, హిందూ మతం గొప్ప కానే కాదు. కానీ మన వాళ్ళు గుడ్డి వాళ్ళు. ఇట్లాంటి దారుణమైనటువంటి సంఘటనలు సెలబ్రిటీల యొక్క వరలక్ష్మి వ్రతాలు చూడడం అనేటువంటిది జరిగింది. ఇవి చూస్తే హృదయం అంతా కూడా ఇట్లా కుత కుత ఉడికిపోతుంది, ఆ బాధ భరించలేకపోతాం. నిన్న ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చేశాను. ఒక హిందూ స్త్రీయే చక్కగా వరలక్ష్మి వ్రతము ఎంతో వైభవంగా చేసుకుంది, రకరకాల నైవేద్యాలు పెట్టింది. వరలక్ష్మి వ్రతము, తాంబూలాలు, వాయనాలు అన్నీ అయిపోయాయి. తర్వాత చూడండి,
అమ్మా లక్ష్మి, ఎవరెవరికి వచ్చావు? ఎందుకు పనికి రాని వారిని కోటీశ్వరుని చేశావు? అన్ని అర్హతలు నన్ను ఎందుకు ఇలా వదిలేశావు మమ్మీ? నేను ఏం పాపం చేశాను? నా మీద దయతో వజ్ర వైడూర్య మణిమాణిక్యాలతో ఇంత పెద్ద మూట నా మొహాన్ని పట్టొచ్చు కదా? పాపం బిడ్డ అన్న దాంట్లో తప్పేముంది స్వామి? ఎంతైనా నా భక్తుడు, నన్నే నమ్ముకుని బ్రతుకుతున్నాడు. ఈ రోజు వాడిని కుబేరుణ్ణి చేస్తాను. అసంభవం లక్ష్మి, వాడు దరిద్ర దేవత మంచి స్నేహితుడు. అతన్ని బాగుపరచుట బహు దుర్లభం.
చూసారా, ఒక హిందూ స్త్రీ అంతకుముందు వరలక్ష్మి వ్రతం చక్కగా చేసుకుంది, రకరకాల పిండి వంటలు, నైవేద్యాలు పెట్టింది, అందరు వచ్చినటువంటి వాళ్లకు వాయన తాంబూలాలు ఇచ్చింది. అంతా అయిపోయిన తర్వాత రీల్ చేసింది. ఆ రీల్ ఏంటో మీరు చూశారు కదా. ఈ వీడియో చూపించడానికి కారణం ఏంటంటే ఇది ఇన్స్టాగ్రామ్లో ఉన్నటువంటి రీల్ కనుక ఇది కాపీరైట్ రాదనేటువంటి ధైర్యంతో వేశాను. ఏమో చెప్పలేము, ఇంకా కాపీరైట్ వస్తుందో లేదో తెలియదు. అయితే అమ్మవారితో ఆటలా, ఈ రీల్స్ అమ్మవారితో చేయడం సభ్యతనేనా? ఇది ఎంత దారుణమైనటువంటి సంఘటన ఆలోచించలేకపోతున్నారా? భగవంతునితో ఆటలా అసలు? ఈ మిగతా వాళ్ళు చూసి ఎంత హేళన చేస్తారు. ఏంటి మీ ధర్మంలో ఉన్నటువంటి స్త్రీలు ఇదిగో ఇంత జుగుప్సాకరంగా ఇంత దారుణంగా వీడియోలు చేస్తున్నారు, మీకు దేవుడు అంటే లెక్కనే లేదు, దేవుడితో మీరు ఆటలాడతారు, దేవుడితో మీరు మజాక్ చేస్తారు అని ఇతర ధర్మాల్లో ఉండేటువంటి వారు నవ్విపోతారు. నవ్విపోదురుగాక నాకేంటి సిగ్గు అనుకున్నట్టుగా మనము ఇలాగే చేసుకుంటూ పోతూనే ఉంటాం. మీరు ఎంతో భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని చేసుకున్న తర్వాత ఒక ఫోటో దిగండి, వీడియో చేసుకోండి, చక్కగా ఇదిగో మేము ఇలా వరలక్ష్మి వ్రతం చేసుకున్నాము, ఇలా వాయినాలు ఇచ్చుకున్నాము, తప్పేం లేదు ఇలాంటి రీల్స్ చేసుకోవడం వల్ల. కానీ ఇలా వెటకారమైనటువంటి వీడియోలు అమ్మవారితో చేయడం అనేటువంటిది సభ్యత కాదు. ఇవి చూసి చాలామంది మేము కూడా ఇలా చేయాలి అనేటువంటి భావనలో ఉంటారు. వీటిని విమర్శించకపోతే కనుక ఇలాంటి వీడియోలు చూసి అనేక మంది తయారవుతారు. అందుకే నేను ఈ వీడియోను చూపించి మరీ విమర్శిస్తున్నాను. ఈ స్త్రీ బాధపడ్డప్పటికీ కూడా, ఎందుకంటే ఇది ధర్మం చెప్పాలి, చెప్పకపోతే కనుక చూసి కూడా ధర్మం చెప్పకపోతే తప్పవుతుంది, చూసి కూడా అధర్మాన్ని ప్రోత్సహిస్తే కనుక తప్పవుతుంది. కనుక చెబితే అయ్యో ఇట్లాంటి వీడియోలు చేస్తే ఎవరైనా కౌంటర్ వేస్తారు అనేటువంటి భయంతోనైనా కొంతమంది మానుకుంటారు. కనుక దయచేసి అమ్మవారితో ఆటలాడకండి, హిందూ సంస్కృతితో ఆటలాడకండి. హిందూ సంస్కృతి పైన, హిందూ దేవీ దేవతలపైన, మన సాంప్రదాయాలపైన ఇలాంటి పిచ్చి పిచ్చి రీల్స్ దయచేసి చేయకండి. చేతులు జోడించి వేడుకుంటున్నాను, ప్లీజ్.